తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. అయితే ఉగాది పండుగ అనగానే మనందరం కూడా ఈ సంవత్సరం మొత్తం మన రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, ఈ సంవత్సరంలో మనకి ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఈ ఉగాది రాశి ఫలాలు మనకి డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. మరి పూర్తి వివరాలు గురువుగారు వాటిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గురుగారు.
శ్రీమాత్రే నమః.
మరి ఈ క్రోధినామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి ఆదాయం వ్యయం ఎలా ఉన్నాయి, రాజపూజ్యం అవమానం ఎలా ఉన్నాయి, డీటెయిల్డ్ గా వివరించండి.
తప్పకుండా అమ్మా. ఈ ధనుసు రాశి వారి కానీ మనం పంచాంగాన్ని చూసుకున్నట్లయితే పదకొండు ఐదు ఉంది. అంటే పదకొండు ఆదాయము, ఐదు ఖర్చు. సో బాగుందని చెప్పుకోవాలి. అదేవిధంగా రాజపూజ్య అవమానం కూడా తీసుకున్నట్లయితే ఏడు మరియు మూడుగా చూపిస్తుంది, ఏడు మూడు. ఓకే, అయితే ఈ ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యం, అవమానం బ్యాలెన్స్డ్గానే ఉంది. అంటే ఏది ఎక్కువ ఉండాలో అది ఎక్కువ, తక్కువ ఏది ఉండాలో తక్కువ ఉంది. కాబట్టి నో నీడ్ టు వరీ. అయితే ఇందులో వీరికి ధనస్సు వారికి కనుక చూసుకుంటే సహజంగా కూడా లగ్నాధిపతి చూడ్డానికి ఆరులోకి వెళ్తున్నాడు, కానీ ధనస్థానం మీద దృష్టి ఉంది. అంటే ఏంటి, ఫైనాన్షియల్ గ్రోత్ గోచారరీత్యా గ్రహం కూడా అనుకూలిస్తుంది. అదేవిధంగా ఇక అంటే ఉగాది రాకముందు నుంచే కొంతవరకు మనం ఫిబ్రవరి మార్చ్ మాసాల నుంచే కొంచెం ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ ఈ మాసాల్లో రవి, శని, కుజుడు ఇవి కలయికలు ఉన్నాయి. దీనివల్ల ఏంటి, కొంచెం వీళ్ళకి సెకండ్ లార్డ్ మీద కాంబినేషన్ కాబట్టి మూడవ స్థానం మీద ఉండే గ్రహాల స్థితి కాబట్టి ధనస్సు వారి ముఖ్యంగా సహోదర వర్గంతో కమ్యూనికేషన్ చేసేటప్పుడు, ఏదైనా అగ్రిమెంట్స్ రాసేటప్పుడు, మాట్లాడుకునేటప్పుడు, ఒక మెయిల్ పంపించేటప్పుడు కొంత జాగ్రత్త వహించాలి. చూసుకున్నట్లయితే వ్యాపార లాభాలు చక్కగా ఉంటాయి వీరికి. ఎందుకు అంటే ఈ లాభస్థానం ఏదైతే ఉందో కొంత ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ మూలంగా ధనయోగాలు, బయట దేశాల్లో పిఆర్ అంటారు, అంటే పర్మనెంట్ రెసిడెన్సీ లేకపోతే గ్రీన్ కార్డ్ హోల్డర్ రిలేటెడ్ సంబంధించినవి వీళ్ళు ప్రయత్నం చేసినట్లయితే సక్సెస్ అవుతుంది. ఎందుకు అంటే నాలుగవ స్థానం అంటారు, అంటే రెసిడెన్షియల్, అంటే ఒక దగ్గర స్థిరంగా ఉండేటువంటి స్థానంలో రాహు ఉన్నాడు. అప్పుడు విదేశాలకు వెళ్ళి స్థిరపడడానికి చాలా అనుకూలంగా ఉంది. కాకపోతే ఇక్కడ వీళ్ళకి వచ్చిన చిక్కు ఏంటంటే ఈ దశమాధిపతి మార్చి ఏప్రిల్ మాసాల్లో నీచి పొందుతున్నాడు ఈ సంవత్సరం మార్చి ఏప్రిల్ మాసాల్లో. ఎందుకంటే మనకి ఉగాదికి ముందు నుంచే కూడా ఈ ప్రభావం ఉంది. అదేవిధంగా దశమంలో కేతు ఉన్నాడు వీళ్ళకి. అందుకని వీళ్ళు ప్రధానంగా జాగ్రత్త తీసుకోవాల్సిన అంశం ఏమిటి అంటే మధ్యవర్ మధ్యవర్తి మాటలు విని ఉద్యోగ సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అంటే ఎలా అంటే చెప్తాను చూడండి. దశమంలో బుధరాశుల్లో కేతు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు చూడండి కొన్ని కొన్ని ఆఫీసెస్లో నిజంగానే బాస్ ఏమి వీళ్ళ ఉద్యోగం తీద్దామని అనుకోడు, పక్కనున్న కొలిక్ ఏదో చెప్తాడు, అయ్యో నిన్న మీటింగ్లో ఏం జరిగిందో తెలుసా, నీ ఏదో నీ జాబ్ కొంచెం డౌట్గా ఉంది అంటాడు. బాస్ దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాడు ఈ వ్యక్తి, ఆ వ్యక్తి కొంచెం మానేసేటట్టున్నాడండి, నాకు ఎందుకో డౌట్ ఉంది అంటాడు. బాస్ ఏమనుకుంటాడు, మీరు మానేసకుండా మనం తీసేయడం బెస్ట్ కదా అని ముందే తీసేస్తాడు.
మధ్యలో వాళ్ళు ఇది చేయడం వల్ల
ఈ వ్యక్తి ఏమనుకుంటాడు, చెప్పి ఈ ఫ్రెండ్ చెప్పింది కరెక్టే, తీసేద్దాం అనుకున్నాడు కాబట్టి తీసాడు అనుకుంటాడు. అందుకని మధ్యలో వాళ్ళ మాటలు వినకుండా అలాంటిది ఏదైనా అనిపిస్తే వెంటనే బాస్తోనే మాట్లాడుకోవడం బెస్ట్ డైరెక్ట్గా. సార్ ఇట్లా అనుకుంటున్నారు, నాకు తెలుసుకోవాలని ఉంది, is it correct or not. లేకపోతే ఏమవుద్ది, ఈ మధ్య వాళ్ళు ఎందుకు చేస్తారంటే అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉద్యోగం ఇందులో వేయించాలనుకోండి, అలా చేయించి సార్ మా ఫ్రెండ్ ఉన్నాడు ఆల్రెడీ మంచి టాలెంటెడ్ పర్సన్ అంటే బాస్ ఏమంటాడు, వెంటనే ఇంక ఎత్తుక్కోవడం ఎందుకులే, సరే ఇది పంపించేయండి అంటారు.
ఇవ్వడం కోసము. అవును.
ఇలాంటివి జరుగుతుంటాయి దశమంలో కేతు ఉన్నప్పుడు. కాబట్టి వీళ్ళు ప్రధానంగా ఆఫీసులోకి వెళ్ళి కూర్చొని జాబ్ విషయంలో ఒకసారి కూర్చున్నప్పుడు గణపతిని తలుచుకోవడం, వీలైతే దగ్గరలో గణపతి ఆలయాలు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి కాస్త రోజు అయినా లేకపోతే కనీసం బుధ మంగళవారాలైనా వెళ్ళినట్లయితే కెరీర్ విషయంలో గ్రోత్, ఆగిపోయిన గ్రోత్ పెరుగుతుంది. కొత్తగా ఏదైనా జాబ్ రావాలనుకునే వాళ్ళకు వస్తుంది, పోవాల్సిన జాబ్ కూడా అవుతుంది ఇది చేయడం ద్వారా. ఇంకా నాకు ఇంకా ఏదైనా లలిత సహస్రనామాల్లో కావాలంటే మొదటి నామం ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా కొంచెం వ్యాపారాల్లో లాభాలు అయితే బాగుంటాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చాలా బాగుంటుంది ఈ సంవత్సరం మే నుంచి ప్రత్యేకంగా, ఎందుకంటే పన్నెండవ స్థానాన్ని మీద గురువు దృష్టి ఉన్నందుకు ఇది ఇన్వెస్ట్మెంట్ స్థానానికి బాగుంది, విదేశాలకు వెళ్ళడానికి అనుకూలిస్తుంది. తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో ఏదైనా కోర్టు వ్యవహారాలు, కోర్టు గొడవలు ఉన్నట్లయితే అవి క్లియర్ అవ్వడం కూడా జరుగుతుంది వీరికి. ఇటువంటివన్నీ కూడా బ్రహ్మాండంగా చూపిస్తున్నాయి. అయితే ఇక్కడ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు మే లోపలే ఏదైనా ప్రయత్నం చేయాలి, మే తర్వాత కూడా చేయొచ్చు, తప్పేం లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం బలం అనేటువంటిది అక్కడ కాస్త ఎక్కువగా చూపిస్తుంది. ఇక వీరు చేయవలసిన దేవతారాధన లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన కనుక చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది,
బాగుంటుంది. ఓవరాల్ గా ధనుసు రాశి వారికి కాస్త ఇబ్బందికర వాతావరణం ఉన్నప్పటికీ చక్కటి రెమెడీస్ అందించారు గురుగారు, బాగున్నాయి కాబట్టి అసలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
మంచి. ఎందుకంటే ఆదాయం ఏం రాజపూజ్య అవమానం కూడా బాగానే ఉంది కాబట్టి నో నీడ్ టు వరీ, బాగుంది. యా,
అండ్ మీరు ఇచ్చిన రెమెడీస్ కూడా ఫాలో అయితే మరింత బాగుంటుంది.
ఉద్యోగ విషయంలో ఒక్కటి జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే సరిపోతుంది.
జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది.
మిస్కమ్యూనికేషన్స్ వల్ల అది కూడా అదొకటి చూసుకుంటే సరిపోతుంది.
అది కూడా అంతే. చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా మొత్తం ఎలా ఉండబోతుంది అంటారు ఈ సంవత్సరం మొత్తం?
ఒకటేనమ్మా, క్రోధినామ సంవత్సరానికి అధిపతి ఎవరు, ఈ అంటే ఈ సంవత్సరానికి రాజు ఎవరు అనేటువంటి తీసుకుంటాం. తీసుకుంటే కుజుడు అవుతాడు. కుజుడు అంటే కుజుడు అంటే ఫైటింగ్, గొడవలు, ఉద్యమాలు.
యుద్ధాలు, వీటికి కారకుడు అనమాట కుజుడు. అందుకని అటువంటి వాతావరణం కనిపిస్తుంది. అయితే లక్కీ ఏంటంటే కాలసర్ప దోషం నుంచి గురువు బయట ఉన్నాడు, అది కొంత సేఫ్ ఇస్తుంది. బట్ ఏదైనా కానీ కొంచెం యుద్ధ సంబంధంగా అంటే రాజులకి ఇప్పుడు చూడండి, అప్పటిదాకా అక్కర్లేదు మనకి, ఫిబ్రవరి నుంచే స్టార్ట్ అయింది దాని ప్రభావం. ఎందుకంటే ఈ రవి మనం జనవరిలో మనం చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాం, కొంచెం ఈ సమయంలో కొంచెం ఈ బాంబు పేలుళ్ళని, లేకపోతే ఈ గొడవలని, కొంచెం ఈ యుద్ధ నౌకల్ని ట్రాప్ చేయడం అని, లేకపోతే అంటే నౌకాదళాల మీద లేకపోతే నౌకల మీద అంటే జలరాశుల్లో కుజుడు శని ఉన్నారు కాబట్టి నౌకల మీద అంటే దాడి చేయడం, దాన్ని హైజాక్ చేయడం లాంటివి ఉంటాయని చెప్పి చెప్పుకున్నాం లాస్ట్ టైం.
అవును
అట్లాంటివే జరిగింది ఈ మధ్య అంతా కూడా.
అవును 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 అవును
అంటే ఏమిటి, ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొంతవరకు ఈ యుద్ధ సంబంధించినటువంటి ఈ మనం ఊహించినటువంటి మార్పులు అనేకమైన జరుగుతాయి. అంటే అసలు లాస్ట్ మినిట్ వరకు ఇది ఇంక ఇది ఇది మారదు, ఇలాగే జరుగుతుంది అనుకుంది, అది సడన్గా మార్పు వచ్చేస్తుంది. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, అసలు ఇలా జరుగుతుందా, ఇలాంటివి కూడా జరుగుతుంది అసలు ప్రపంచంలో అన్నట్టుగా జరుగుతుంది. అన్ని మార్పులు ఇస్తాడు కుజుడు, ఏదైనా కావచ్చు.
అది మంచైనా కావచ్చు, చెడైనా కావచ్చు అంటారు.
అంటే టెక్నికల్గా హై లెవెల్లో మార్పులు చూస్తాము, రాజకీయంగా హై లెవెల్లో మార్పులు చూస్తాము, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అసలు మోసాల లెవెల్లో కూడా హై లెవెల్లో మార్పులు చూస్తాం.
సో కాస్త కేర్ఫుల్ గా ఉండాల్సిన అంశం.
ఉండాల్సిన సమయం ఉండాల్సిన సమయం because of Saturn Mars combination అలాంటిది. అందులో పర్టికులర్గా మే వరకు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, మెయిన్గా మే వరకు అది అదొకటి. ఇక మిగతా అంశాలు కనుక చూసుకుంటే కనుక అంటే వీళ్ళు మరి ఇప్పుడు ఈ యుద్ధ సంబంధించిన ఇవన్నీ అనుకున్నాం కదా, మరి రకరకాల దేశాల్లో మన ఇండియన్స్ ఉంటారు, అందరూ కూడా మనుషులే కాబట్టి వీళ్ళెవరూ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, కాలభైరవ అష్టకము, కాళికాదేవి యొక్క స్తోత్రాలు, కాలభైరవ అష్టకం కానీ, నృసింహస్వామి యొక్క స్తోత్ర పఠనం చేయడం కానీ, ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడం కానీ, ఇవి గనక చేయగలిగితే, లేదా మీకు దగ్గరలో గోశాల ఉంది, గోవులకు కాస్త బెల్లము, అదేవిధంగా నువ్వులు, నువ్వులు కాదు సారీ బెల్లము మరియు క్యారెట్లు, నువ్వులు తినిపించకూడదు, పొరపాటు నువ్వులు అన్నాను, నువ్వులు అస్సలు తినిపించకూడదు, బెల్లము క్యారెట్స్ తినిపించాలి.
ఓకే.
నువ్వులు దానం మాత్రమే ఇవ్వాలి. చాలామంది అంటుంటారు ఏమంటే నువ్వులు మేము తినిపించాలా అని అడుగుతూ ఉంటారు, ఏది పురోహితుడు తీసుకోవట్లేదని. ఎందుకంటే అమ్మ అది ఏదైనా మనకి ప్రెగ్నెన్సీతో ఉందనుకోండి, దాని ప్రెగ్నెన్సీ విచ్ఛిన్నం అవ్వడం వల్ల మరింత దోషం ఏర్పడుతుంది. కాబట్టి ఇది జాగ్రత్త తీసుకోవాలి. అది
సో కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
తీసుకుంటే సరిపోతుంది.
అయితే ఇదంతా ఓవరాల్ గా సామూహికంగా కూడా చేయడం వల్ల ప్రపంచానికి ఇంకొంచెం మంచి జరుగుతుంది కదా గురుగారు.
అవునమ్మా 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 అవును అవునమ్మా అవును.
గురుగారు ఇవే కాకుండా ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందంటారా?
జాగ్రత్తలు అంటే ఏం లేదమ్మా, ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది ఒకటే. మనకి ఎప్పుడైనా సరే గ్రహస్థితిలో ఎలాగున్నా, అంటే మన జాతకం ఇలా ఉంది, వాస్తు ఇలా ఉంది, ఇవన్నీ ఎలాగున్నా నేను చెప్పేది ఒకటే, అమ్మవారిని గనక మనం ఆశ్రయించినట్లయితే ఇవన్నీ కూడా పక్కకు పోతాయి.
అయితే మరి ఈ శాస్త్రం ఎందుకు ఇచ్చింది అమ్మవారు? ఈశ్వరుడే స్వయంగా కూడా జ్యోతిష్ శాస్త్రాన్ని ఇచ్చాడు కదా, మనం చెప్పుకుంటూ ఉంటాం కొన్ని కొన్ని వాటిల్లో మహర్షుల ద్వారా మనకు అందించాడని. మరి ఆ పరమేశ్వరుడు ఎందుకు అందించాడంటే మనకు ఒక జాగ్రత్త చూసుకోవడానికి ఒక రూట్ మ్యాప్ లాగా మనం ఒక తయారు చేసుకుంటున్నాం. ఏది ఏ రూట్లో ఎక్కడ ట్రాఫిక్ ఉంది, ఎక్కడ ఏది ఉంది అన్నీ తెలుసుకుంటున్నాం కదా మనం, దాన్ని బట్టి వెళ్తున్నాం కదా.
తెలుసుకుంటున్నా తెలుసుకుని దాన్ని బట్టి మనం వెళ్తాం.
అలాగే మనకు భగవంతుడే ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రాన్ని అందించాడు. దీనివల్ల ఏమిటి, మనం మన జన్మజాతకం కూడా చూసుకోవాలి. అంటే మన జన్మజాతకంలో లగ్నబలం ఎలా ఉంది, ధనం ఏ మార్గంలో వెళ్తే మనకు ధనం సంపాదిస్తాము, ఏ రకంగా ప్రయత్నిస్తే మన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, ఏ దిశలో ఉంటే మనకి బాగుంటుంది, సంతాన అభివృద్ధి ఎందుకు అవ్వట్లేదు, వివాహం ఎందుకు అవ్వట్లేదు, మన జన్మజాతకంలో ఉంటుంది. అంటే ఏ సమయంలో వివాహం చేసుకుంటే బాగుంటుంది, అదేవిధంగా మనకి ఏ వృత్తుల్లో బాగుంటుంది, ఏ వ్యాపారాల్లో బాగుంటుంది, ఎందులో ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిది, ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు అనేటువంటి అన్ని విషయాలు ఉంటాయి. మీకు అనిపిస్తుంది మరి ఇవి అన్నీ మన జన్మజాతకంలో ఉంటాయి, మనం మరి ఈ గోచార ఫలితాలు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇప్పుడు మీరు షూటింగ్కి వచ్చారు కదా, నార్మల్గా మీ ఇంటి నుంచి ఇక్కడికి ఒక నలభై నిమిషాలు అనుకోండి కార్లో రావడానికి, అదే ట్రాఫిక్ జామ్ అయితే గంటన్నర కదా.
One one and half hour కూడా పట్టేస్తుంది
అంటే ఏమిటి, గంటలోనూ నలభై నిమిషాల్లోనూ వస్తాననేది మీరు ఏం చెప్తారు, గంటన్నర పడుతుందండి అంటారు. అంటే మీ కారు మీరు మీ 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 డ్రైవర్ కానివ్వండి, మీరు ఓన్గా డ్రైవ్ చేసుకున్నా మీ కారు అదే రోడ్డు అయినా కూడా మరి ట్రాఫిక్ ఉన్నప్పుడేమో ఎక్కువ టైం పడుతుంది, ట్రాఫిక్ లేనప్పుడు హాఫ్ అన్ అవర్లో రాగలుగుతున్నారు. అంటే దాని అర్థం ఏమిటి, సమయం బయట ఉండే వాతావరణం కూడా మనకు సహకరిస్తేనే మనం సమయానికి వెళ్ళగలం. అలాగే గోచారం అనేటువంటిది ఏంటంటే ఇప్పుడున్న గ్రహస్థితి, ఇప్పుడుండే గ్రహస్థితి ఏ విధంగా ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది చెప్పేదే గోచారం. సో ఈ సంవత్సరం ఈ విషయాలు ఇలా ఉంది కాబట్టి నువ్వు ఈ రెమెడీ చేసుకో, నీ జన్మజాతకం కూడా చూసుకో, ఈ రెండు కలుపుకో, ఇవన్నీ అందుకు.
జ్యోతిష్య పండితులు ఉన్నదే అందుకు.
ఇంకోటి ఏంటి, నేను ఒకటే చెప్తా, నా జాతకం ఇలా ఉంది, నా దశ ఇలా ఉంది, పాడైపోయింది, ఏం పెట్టుకోకండి, అమ్మవారిని నమ్ముకోండి, అమ్మవారు అంతా దారి చూపిస్తుంది మనకి.
ఎలా ఉన్నా జాతకం ఎలా ఉన్నప్పటికీ అమావాస్య, కానీ నమ్మకం ప్రధానం అంటారు.
ఎలాగున్నా కూడా ఎలాగున్నా అమ్మవారు చూపిస్తుంది, అమ్మవారి పనే అది. అమ్మని చేయి పట్టుకుంటే తిండి కొదవ ఎలా ఉండదో, అమ్మవారిని పట్టుకుంటే వాడికి దేనికి కొదవ ఉండదు.
అంతే అంతే, ఎంతో చక్కగా చెప్పారు గురువుగారు. అంటే ఎంతో ఒక ధైర్యం, ఒక మోటివేషన్ అందించారు.
అది అంతే కదా, మా అమ్మని పట్టుకున్న వాడికి తిండి కొదవ ఉంటుందా?
అంతే, ఏముండదు, అమ్మే చూసుకుంటుంది అన్ని.
అంతే మరి.
అలాంటిది జగన్మాత, జగజ్జనని.
అమ్మవారిని పట్టుకుంటే అమ్మవారిని పట్టుకుంటే దేనికి కొదవ ఉంటుంది చెప్పండి.
అంతే, ఎంతో ఎంతో చక్కగా ఎంతో చక్కటి ధైర్యాన్ని స్థైర్యాన్ని అందించారు. Thank you so much గురువు గారు, నమస్కారం.
శ్రీమాత్రే నమః.
సో చూసారు కదండి, మరి ఇది క్రోధినామ సంవత్సరంలో మీ యొక్క రాశి యొక్క ఫలితాలు పూర్తిగా ఎంతో చక్కగా వివరించారు కదా గురువు గారు. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.